ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ప్రతి ఏటా మా నోట పాడించే ఈ పాట. పైన గల కాషాయం ఏమన్నదో తెలుసా? పైన గల కాషాయం ఏమన్నదో తెలుసా? త్యాగం నీ సొత్తైతే తక్కువేమన్నది, త్యాగం నీ సొత్తైతే తక్కువేమన్నది. ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ప్రతి ఏటా మా నోట పాడించే ఈ పాట. మధ్యనున్న తెలుపు రంగు ఏమన్నదో తెలుసా? మధ్యనున్న తెలుపు రంగు ఏమన్నదో తెలుసా? శాంతిగా నీ ఉంటే సౌఖ్యం నీదన్నది, శాంతిగా నీ ఉంటే సౌఖ్యం నీదన్నది. ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ప్రతి ఏటా మా నోట పాడించే ఈ పాట. అడుగున ముదురాకు పచ్చ ఏమన్నదో తెలుసా? అడుగున ముదురాకు పచ్చ ఏమన్నదో తెలుసా? నా వలనే దేశమంత పచ్చగా ఉండాలన్నది, నా వలనే దేశమంత పచ్చగా ఉండాలన్నది. ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ప్రతి ఏటా మా నోట పాడించే ఈ పాట. మధ్యనున్న ధర్మచక్రమేమన్నదో తెలుసా? మధ్యనున్న ధర్మచక్రమేమన్నదో తెలుసా? ధర్మపథం వీడకుండ పద పదలెమ్మన్నది, ధర్మపథం వీడకుండ పద పదలెమ్మన్నది. ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ప్రతి ఏటా మా నోట పాడించే ఈ పాట. ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో, ఎంత మంచి జెండారో మువ్వన్నెల జెండారో.